ఇప్పుడు మనం Hanamkonda Dist Velair మండలంలో ఉన్న ఈ మల్లికుదుర్ల గ్రామ సమీపంలో ఉన్న ఈ పరుబండ మీద ఉన్నాం. చూడండి, ఇదే మల్లికుదుర్ల చెరువు. ఈ చిన్న హిలాక్ మీద ఒక కలువ పూల పాండు ఉంది చూడండి. ఇవి కలువ పూలు చాలా తెల్లగా ఉంటాయి. చూడండి మిత్రులారా, ఇక్కడ గుట్ట మీద మనకి రూమ్ బేస్మెంట్ కనిపిస్తాంది, చూపిస్తారా అండి? చూడండి, ఈ బేస్మెంట్ నిర్మాణం ఒకవైపు ఇలా చక్కగా కనిపిస్తుంది, మరో దిక్కు కూడా చూడండి ఒకసారి. ఒక పునాది బేస్మెంట్ లాంటి నిర్మాణం ఇది. చూడండి, ఇది మరో దిక్కు బేస్మెంట్ నిర్మాణం అన్నమాట. అయితే ఈ నిర్మాణం చాళుక్యుల కాలం నాటి నిర్మాణం అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఈ చెరువు పక్కకి చాళుక్యుల నాటి ఒక తోరణం ఉంది చూడండి. అయితే ఈ చిన్న బెడ్ రాక్ మీద చాళుక్యుల నాటి ఆనవాళ్లే కాకుండా నవీన శిలాయుగానికి సంబంధించిన ఆది మానవుడి ఆనవాళ్లు కూడా కనిపిస్తాయి చూడండి. ఇక్కడ మనకి ఈ వాటర్ పూల్ సమీపంలో మనకి నెంబర్ ఆఫ్ grooves ఉన్నాయి చూడండి. అయితే ఈ grooves ని తెలుగులో నూరుడు గుంతలు అంటారు. ఈ నూరుడు గుంతలు ఎలా ఏర్పడతాయంటే, నాటి నవీన శిలాయుగంలో ఆది మానవుడు తన రాతి గొడ్డల్ని పదునుగా పెట్టుకోగా ఏర్పడిన ఈ గుంతల్నే నూరుడు గుంతలు అంటారు. నాటి నవీన శిలాయుగానికి సంబంధించిన ఆది మానవుడు ఈ నూరుడు గుంతల్లో తన రాతి గొడ్డలని పదును పెట్టుకున్న అనంతరం ఆ రాతి గొడ్డలితో చెట్లను నరికేవాడు. చూడండి, ఇక్కడ నూరుడు గుంతలు రెండు పక్క పక్కకే ఉన్నాయి. చూడండి, ఇప్పుడు నేను ఈ పరుబండ దగ్గర నుంచి అక్కడ కనిపిస్తున్న మల్లికుదుర్ల గుట్ట దగ్గరికి వెళ్తున్నాను. ఈ గుట్ట వెనకాలనే నవీన శిలాయుగానికి సంబంధించిన ఆది మానవుడి ఆవాసం ఉంది. అక్కడ ఏమైనా రాతి గొడ్డలు కనిపిస్తాయో వెళ్తాను చూడండి. చూడండి, ఇప్పుడు మనం ఈ గుట్ట వెనుకకు వచ్చినాం, కానీ నాకేం రాతి గొడ్డలు ఏం దొరకలేదు. మిత్రులారా చూడండి, ఇప్పుడు నేను నవీన శిలాయుగానికి సంబంధించిన నివాస ప్రాంతంలో ఉన్న చూడండి. చూడండి, ఇక్కడ నాకు నాటి నవీన శిలాయుగానికి సంబంధించిన ఒక కుండ పెంక కనిపించింది. మిత్రులారా, ఇక్కడ ఒక పిల్లర్ ఉంది. ఇక్కడ ఒక పిల్లర్ ఉంది చూడండి. అయితే ఇది నాటి మధ్యయుగాలకు సంబంధించిన ఒక నివాస ప్రాంతం ఇది. ఇక్కడ ధాన్యం ఇక్కడ ధాన్యాన్ని దంచుకోవడానికి ఒక గ్రైండర్ కూడా ఉంది చూడండి. ఇది గ్రైండర్. ఇప్పుడు నేను ఇక్కడ నుంచి ఈ మల్లికుదుర్ల కోట ఉన్న ఈ గుట్ట మీదకి ఎక్కడానికి వెళ్తున్నా చూడండి. నేను ఇక్కడ నుంచి కాకతీయులు నిర్మించిన ఈ కోట మీదకి వెళ్తున్నా చూడండి. చూడండి, ఈ మెట్లు ఇంకా అట్లనే ఉన్నాయి, కానీ మస్తు చెక్కిండ్లు. ఇవి గ్రిప్పింగ్ కోసం, కాళ్ళకి మంచి గ్రిప్ ఉండాలని ఈ మెట్లని చాలా అద్భుతంగా చెక్కిండ్రు. చూడండి, ఈ కోట గోడ ఎంట్రన్స్ ఏరియాలో ఉంటుంది.
కొండల మీద ఇక్కడ మనకి బండలను పలగొట్టిన ఆనవాళ్ళు మనకి ఇక్కడ స్పష్టంగా కనిపిస్తున్నాయి. నాటి రాజుల కాలంలో ఇక్కడనే బండలను కట్ చేసి కోట గోడ నిర్మాణాలకి వాడుకునేటోళ్ళు.
ఇంకా మస్తు మీదకి పోవాలి.
చూడండి, ఇక్కడ పిల్లర్స్ అన్ని కింద పడి ఉన్నాయి. వీటిని రీకన్స్ట్రక్షన్ చేస్తే చూడ్డానికి బాగుంటది. చూడండి, ఇప్పుడు మనం నైంటీ పర్సెంట్ పైకి వచ్చినాం, ఇంకా టెన్ పర్సెంట్ పైకి ఎక్కాలి. ఇలా పైకి గుట్ట ఎక్కుతున్న క్రమంలో నాకెన్నో సర్పాలు, కోతులు, కొండెంగలు కనిపించినాయి. అయినా కూడా నేను పైకి వెళ్తూనే ఉన్నా. ఈ వ్యూ పాయింట్ చూడండి, చాలా అద్భుతంగా ఉంది. చిట్ట చివరిగా నేను ఈ గుట్ట మీదికి వచ్చిన. చూడండి, మనకి ఇక్కడ నారాయణగిరి గుట్ట, ఇనుపరాతి గట్లు, అక్కడ dharmasagar చెరువు, Velair చెరువు, అన్ని ప్రాంతాలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు మనం కోట మీదికి వచ్చినాం. ఇది కోట మీద ఉన్న కాంపౌండ్, ఇది కోట గోడ అన్నమాట. చూడండి, ఈ కోట గోడ చాలా డెప్త్గా ఉంది. అట్లనే దీని విడ్త్ కూడా చాలా పెద్దగా ఉంది. దీని విడ్త్ చూడండి, సుమారు ఒక రెండు మీటర్లు ఉంటది కావచ్చు. ఇలాంటి చారిత్రకమైన కోట గోడలని రక్షించుకోవాలి. క్వారీ భూతం ఈ కొండని మింగకుండా చూసుకోవాలి.